కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి తపస్సు ఆచరించడానికి ఎంచుకున్న భూలోకంలో ఉన్న పవిత్ర క్షేత్రమే కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో భూమి యొక్క లోపల ఒక పెద్ద పుట్ట గుహలో సుబ్రహ్మణ్య స్వామి నాగస్వరూపంలో బృహదాకారమైన సర్పరూపంలో తపస్ని చేస్తుండగా ఈ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక నాగక్షేత్రంగా, సర్పక్షేత్రంగా, సుబ్రహ్మణ్య క్షేత్రంగా వైభవంగా విరాజిల్లుతుంది. దీంతో పాటు మనకు ఇంకా రెండు సుబ్రహ్మణ్య క్షేత్రాలు వెలుగులోకి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి సర్పాకారం పొంది తపస్సుని ఆచరించేటప్పుడు ఆ ఒక కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం తన ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క సర్పరూపంలో ఉన్నప్పుడు తన శిరస్సు పైన, అంటే ఆ సర్పం యొక్క శిరోభాగంగా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటే, ఆ నాగసుబ్రహ్మణ్య స్వామి యొక్క ఎద లేదు హృదయ భాగంలో ఉండేటువంటిది ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం. ఇంకా తన అంత్య భాగంలో ఉండేటువంటిది, ఆ సర్పం యొక్క అంత్య భాగంలో ఉండేటువంటిది మనకు నాగలమడికా క్షేత్రం. ఈ మూడు క్షేత్రాలు విశేషంగా సుబ్రహ్మణ్య స్వామిని నాగరూపంలో, సర్పరూపంలో ఆరాధించేటువంటి దివ్య క్షేత్రాలు. మొదటిది కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో సుళ్య అంటే దక్షిణ కన్నడ ధర్మస్థలం దగ్గర ఉంటుంది. ఇంకా రెండవది ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం బెంగళూరు దగ్గర ఉండేటువంటి దొడ్డబళ్ళాపుర టౌన్ దగ్గర ఉంటుంది. ఇంకా మూడవది నాగలమడిక క్షేత్రం హిందూపురం పావగడ తాలూకుల మధ్యన కర్ణాటక ఆంధ్ర రాష్ట్రాల ఒక గడి భాగాన ఉంటుంది. ఈ మూడు క్షేత్రాలని ఒకే రోజు దర్శించేది మనకు ఒక దివ్య ఫలాన్ని ఇస్తుంది. ఉదయం సూర్యోదయానికి కుక్కే సుబ్రహ్మణ్యాన్ని, మధ్యాహ్నం ఘాటి సుబ్రహ్మణ్యంని, ఆఖరిలో సూర్యాస్త సమయానికి లేదా రాత్రి వేళకి నాగలమడికే దర్శనం చేస్తే విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. ఎవరైతే సంతాన ప్రాప్తి లేక, సంతాన యోగం లేక బాధపడుతున్నారో, చర్మ వ్యాధుల నుంచి మరి వివిధ రోగాల నుంచి బాధపడుతున్నారో, ఎవరు రుణత్రయాల నుంచి అప్పుల బాధ నుంచి బాధపడుతున్నారో, ఎవరికి శత్రుబాధలు ఎక్కువ ఉన్నాయో అలాంటి వారు విశేషంగా ఇప్పుడు చెప్పినటువంటి కుకే సుబ్రహ్మణ్యాన్ని, ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని, తర్వాత ఆఖరిలో నాగలమడికే క్షేత్రాన్ని ఇలా ఒకే రోజులో దర్శనం చేసి వారు ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహంతో వారి యొక్క సర్వ సంకష్టాలని, సర్వ అరిష్టాలని, సర్వశత్రుబాధల్ని, సర్వ రుణబాధల్ని, సర్వ రోగబాధల్ని నివారించుకొని సుబ్రహ్మణ్య అనుగ్రహంతో సుఖ సంతోష ఆయురారోగ్య ఐశ్వర్యాదుల్ని పొంది సత్సంతాన ప్రాప్తి అయి అందరూ సుబ్రహ్మణ్య అనుగ్రహంతో సుఖంగా జీవించవచ్చు.